Praise the lord. ప్రభు పేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం, వెదకుడి మీకు దొరుకును, వెదకువానికి దొరుకునని వాక్యం సెలవిస్తుంది. మనం ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలని అంటాం కదా. అంటే మనం ఒక చోట పోగొట్టుకొని ఇంకో చోట వెతికితే దొరకదనే కదా అర్థం. జీవితంలో మనం చాలా పోగొట్టుకుంటాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరం పోగొట్టుకునేది మనశ్శాంతి. అన్నీ ఉన్న నెమ్మది, సమాధానం, సంతోషం లేక మనశ్శాంతి కరువైద్ది. చాలామంది మనశ్శాంతి పొందడానికి అనేక రకాల మార్గాలు వెతుకుతుంటారు. పోయిన దగ్గర కాకుండా ఎక్కడో వెతుకుతుంటారు కూడా. కొంతమంది మనశ్శాంతి కోసం మద్యం సేవిస్తారు, కొంతమంది సినిమాలు చూస్తుంటారు, కొంతమంది ఇతర విషయాలు వెతుకుతుంటారు. అయినా వారికి మనశ్శాంతి దొరకదు. ఎందుకంటే మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందో అక్కడ కాకుండా ఎక్కడెక్కడ వెతుకుతుంటారు. అసలు మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందో తెలియకుండానే వెతుకుతుంటారు కూడా. కీర్తనల గ్రంథం నూట ఐదో అధ్యాయం నాలుగో వచనంలో యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యం వెతుకుడి అనే వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుణ్ణి వెతికితే, యెహోవా దేవుని వెతికితే ఆయనలో బలం ఉంది, ఆయన సన్నిధి మనతో పాటు ఉంటుంది కనుక మనకు మనశ్శాంతి ఉంటుంది. దేవుని మనం వెతికితే ఆయన మనకు దొరుకుతాడు. దేవుని ఎక్కడ వెతకాలి అని మనకు అనుమానం రావచ్చు. ఆయన సర్వవ్యాప్తి కదా, ఇంకా వెతకాల్సిన అవసరం ఏముంది అని అనిపించవచ్చు. దేవుని మనం వెతకాల్సింది ఆయన మన ఆలోచనలోనే. తప్పిపోయిన గొర్రెను వెతకాల్సి వచ్చినప్పుడు తొంభై తొమ్మిది గొర్రెలు వదిలిపెట్టి తప్పిపోయిన ఒక గొర్రె కోసం వెతికినట్లు మన ఆలోచనలో దేవుని వెతకాలంటే ఇంకా వేరే విషయాల గురించి ఆలోచించకూడదు అనమాట. మనసులో రకరకాల వ్యాపకాలు పెట్టుకుని దేవుని గురించి ఆలోచించాలంటే కుదరదు. అనేకమైన విషయాల గురించి ఆలోచనలో మన హృదయంలో ఉంటే మనం దేవుని వెతకలేము. కేవలం దేవుని గురించి ఆలోచించినప్పుడు మాత్రమే దేవుడు మనకు దొరుకుతాడు. ఆ దేవుని వెతికే వెతికే వారి కోసం దేవుడు పరిశీలిస్తుంటాడు. కీర్తనల గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో వివేకం కలిగి దేవుని వెతికేవారు కలరు అని యెహోవా ఆకాశం నుండి నరుల నుండి పరిశీలించినని వాక్యం సెలవిస్తుంది. అంటే వివేకం కలిగిన వారు తమ ఆలోచనలో దేవుని వెతుకుతారంట. ఎందుకంటే ఆయన దగ్గర మనశ్శాంతి ఉంది కనుక, ఆయన దగ్గర బలం ఉంది కనుక. అవివేకులు దేవుని వెతకరు. ఎందుకంటే అవివేకులు ఎలా ఉంటారంటే బుద్ధి లేని వారుగా ఉంటారన్నమాట. బుద్ధి లేని వారు దేవుడు లేడని వారు తమ హృదయంలో అనుకుంటారు కనుక వివేకం కలిగిన వారు దేవుని వెతికి ఆయన దగ్గర మనశ్శాంతి పొందుకుంటారు. కనుక ఈరోజు నువ్వు వివేకం కలిగి ఉంటే ఆయన వెతుకు. ఆయన వెతికితే నీకు దగ్గర అవుతాడు, ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన వాక్యంతో నీతో మాట్లాడతాడు, నీకు మనశ్శాంతి ఉంటుంది. అలాగా మనం సిద్ధపడదాం, దేవుని వెతుకుతాం. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక. ఆమేన్.